నమస్కారం. ఓకే తమ్ముడు, ఓకే మైక్. నువ్వు ఎప్పుడు ఇదే కదా, నువ్వే కదా అనేది ఎక్కడ, నువ్వే కదా. ఈ కాన్స్టిట్యున్సీ మీది, ఏ కాన్స్టిట్యున్సీ ఇది? నంద్యాల నుంచి వస్తానే ఉంటావు, తిరుగుతూనే ఉంటావు, ఇదే మరి గొడవ చేస్తూ ఉంటావు. నిన్నేమనాలి నాకు అర్థం కాల. నీకు ఈ మేరకైతే కష్టం. నమస్కారాలు. ప్రత్యేకంగా మార్కాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మనందరం ఎన్నికలైన తర్వాత మీ అందరితో నేను ఎక్కడికి వచ్చినా ప్రోగ్రాం అయిన వెంటనే కార్యకర్తల సమావేశం పెట్టుకోవాలని నిర్ణయించాను. ఒకరోజు ఇక్కడికి ఏ జిల్లాకు పోయినా ఆ నియోజకవర్గం కార్యక్రమం అవుతుంది. మళ్ళీ అక్కడ కార్యకర్తల మీటింగ్ పెట్టుకొని ముందుకెళ్తాం. దీనివల్ల ఒక మెసేజ్ నేను ఇవ్వాలనుకున్నాను. పార్టీలో పార్టీ సుప్రీం, పార్టీ ఏదనుకుంటే అది చేయడం ఇక్కడుండే నాయకత్వం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది, అందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
దగ్గర దగ్గర మనం చూస్తే ఎనభై రెండు మార్చి నుంచి రేపు మార్చికి, ఈ మార్చికి దగ్గర దగ్గర మనం చూస్తే నలభై మూడు సంవత్సరాలు అవుతుంది. నలభై నాలుగో సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నాం. నలభై మూడు సంవత్సరాలు జెండా మోసిన కార్యకర్తలు భుజాలు అరిగిపోయేట్టుగా జెండాలు మోశారు, కష్టపడ్డారు, ఆస్తులు పోయినా తట్టుకొని నిలబడ్డారు. అలాంటి కార్యకర్తల్ని పూర్తిగా ఆదుకునే బాధ్యత పార్టీ నాయకత్వం పైన ఉంది, ఏ స్థాయిలో ఉన్నా కానీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక ప్రత్యేకత ఉంది. చాలా రాజకీయ పార్టీలు వచ్చాయి, మళ్ళీ ఆ రాజకీయ పార్టీలు కొన్ని రోజుల్లో కనుమరుగైపోయే పరిస్థితి కూడా వచ్చింది. కానీ నలభై మూడు సంవత్సరాలు అప్స్ అండ్ డౌన్స్ వచ్చిన తెలుగుదేశం పార్టీ ప్రగాఢ ముద్ర దేశంలో వేయగలిగాం. దానికి కారణం మీరు చూస్తే ఏ పార్టీకి గౌరవం దక్కదు. దేశ రాజకీయాల్లో తొంభై ఆరు తొంభై ఏడులో గవర్నమెంట్లో ఫామ్ అయ్యి తొంభై ఐదు నుంచి దగ్గర దగ్గర మూడు గవర్నమెంట్లు మనం ఏర్పాటు చేయడానికి దోహదం చేశాం, భాగస్వాములుగా ఉన్న కీలక పాత్ర పోషించాం. ఒక ప్రాంతీయ పార్టీగా ఉండి మన నాయకుడు దేశ రాజకీయాల్ని శాసించే పరిస్థితిలో నేషనల్ ఫ్రంట్ పెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి. ఈరోజు మళ్ళీ మనం ఒకసారి చూస్తే మొన్న ఎన్నికల్లో చాలా ఇబ్బందులు వచ్చాయి. అవతల వాళ్ళు ఒకటే ఆలోచించారు, ఎన్ని ఎక్కువ ఇబ్బందులు పెడితే అంతవరకు భయపడి చెల్లా చెదిరైపోతారనుకున్నారు. కానీ కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా తట్టుకొని నిలబడుకుని తెలుగుదేశం పార్టీ చరిత్రలోనే కాదు, AndhraPradesh రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో కూడా యాభై మూడు శాతం ఓట్లతో తొంభై మూడు శాతం ఓట్లు సీట్లు గెలిపించుకున్న ఏకైక ఎన్నిక రెండు వేల ఇరవై నాలుగు. దాని వెనకాన మీ కష్టాలున్నాయి. మనం కూడా ఎక్కడికక్కడ ఫోన్ ఇచ్చేసాం. దాని వెనకాన మీ కష్టాలున్నాయి. నేను కూడా చాలా జాగ్రత్తగా రాష్ట్రం కోసం, కార్యకర్తల కోసం పనిచేశాం. అడుగు అడుగునా మీరు చూశారు. ఇప్పుడు కూడా మీటింగ్లు అడిగారు. తొమ్మిది నెలలుగా బూతులు మాట్లాడడం మానేశారు. అసెంబ్లీ ప్రశాంతంగా ఉంది, బయట కూడా బూతులు వినపడడం లేదు అని సర్వత్రా హర్షాన్ని వ్యక్తం చేసే పరిస్థితికి వచ్చారు.
రాజకీయాలకు వచ్చింది తిట్టుకోవడానికి కాదు, దూషించుకోవడానికి కాదు, పోటీపడి ప్రజా జీవనంలో మార్పులు తీసుకురావడానికి, జీవన ప్రమాణాలు పెంచడానికి. అలాంటిది మనం చూస్తే ఒక శత్రువుల మారిగా మనల్ని కావాలని ఏ విధంగా వేధించారో మనం చూసాం. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రజా కోర్టులో ఎవరు తప్పు చేసినా దోషులుగా నిలబడక తప్పదు. అదే రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఇక్కడ నేను మిమ్మల్ని కోరేది, మనం గెలిచాం, అయితే రాష్ట్రం కోసం పోరాడాం. నేను కూడా ఎప్పటికప్పుడు ఈ పార్టీని కాపాడుకుంటూ వచ్చినప్పుడు మీరు చూస్తే మొన్న ఎన్నికల్లో కూడా ఎవ్రీ స్టెప్ మీరు చూసుంటారు. కొన్ని కొన్ని మీకు అనుమానాలు వచ్చాయి, ఏం చేస్తారు, ఎట్లా ముందుకు పోతారని. నేను వేసిన ప్రతి ఒక్క అడుగు కూడా సునాయాసంగా పార్టీ గెలవడానికి దోహదం చేసే విధంగా అడుగులేశాను తప్ప ఇంకోటి కాదు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. జనసేనతో పొత్తు పెట్టుకున్నప్పుడు కానీ, అదే మాదిరిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చి సంఘీభావాన్ని తెలియజేసినప్పుడు కానీ, ఇద్దరం కలిసి ఇప్పుడుండే పరిస్థితుల్లో మనకుండే ఆర్థిక ఇబ్బందులు చాలా ఉన్నాయి, కేంద్రం కూడా సహకరిస్తే తప్ప మనం ఆర్థికంగా బయటపడే పరిస్థితి లేదు, కాబట్టి కేంద్రంలో కూడా ఉండే గవర్నమెంట్కి సహకరించాలనే ఉద్దేశంతోనే ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ చేయడం కానీ, మన యొక్క ఉనికిని కాపాడుకుంటూనే కేంద్రంతో కూడా భాగస్వాములయ్యాం. దానివల్ల మీరు చూశారు, తొమ్మిది నెలల్లో AndhraPradesh రాష్ట్రం వెంటిలేటర్ పైన ఉండే పరిస్థితికి వచ్చింది. వాళ్ళు ఇచ్చిన సహాయం కూడా తీసుకున్నాం కాబట్టి నాకుండే అనుభవం, అదే మరి పవన్ కళ్యాణ్ గారు అందరం కలిసి ఇప్పుడిప్పుడే వెంటిలేటర్ నుంచి పైకి తీసుకొచ్చి బయట తీసుకొచ్చాం. కానీ పూర్తిగా రికవర్ అయింది లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. ఒక లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు అవుట్ స్టాండింగ్ బిల్స్ పెట్టారు. ఇంకొక పక్కన వడ్డీ కట్టాలి, అదే మరి అప్పులు కట్టాలి. ఇంకొక పక్క మనం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నిలబెట్టుకోవాలి. ఇంకో పక్క దీనికి వనరులు సమీకరించుకోవాలి. వనరులు సమీకరించుకోవాలంటే మనకు ఉండే లిమిటేషన్స్ ఉన్నాయి. లిమిటేషన్స్ కూడా మీరు చూస్తే ఈ సంవత్సరం మనం వస్తానే పోయిన సంవత్సరం ఎనిమిది పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ ఉంటే మనం పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు పర్సెంట్కు పెంచగలిగాం. రాబోయే సంవత్సరం పదహైదు పర్సెంట్ అనుకుంటున్నాం.
అంత గ్రో అయినా కూడా మనకు అప్పు రావడం కానీ ఎఫ్ఆర్బిఎం ఉంది, లేకపోతే మనం బారో చేయాలంటే కొన్ని హద్దులు ఉంటాయి. ఇవన్నీ అధిగమించి మళ్ళా మనం చెప్పిన హామీలను నిలబెట్టాలి, అభివృద్ధి చేయాలి, సంక్షేమం చేయాలి, ఇవన్నీ ఉన్నాయి.